హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఇక్కడ వచ్చేసి కుంభకర్ణ వన్, కుంభకర్ణ టూ, లేదు కుంభకర్ణ వన్, కుంభకర్ణ టూ.
ఏది
ఆ కుంభకర్ణ వన్ అనే పోస్ట్ కోసమే బాగా గొడవ జరిగింది తిండి పోటీలో. ఈరోజు తిండి పోటీ ఉండబోతుంది ఏంటంటే కొంచెం స్పెషల్ మటన్ మండి గీ రోస్ట్ అట. మటన్ మండిలో గీ రోస్ట్ అనమాట. ఇంతకుముందు ఒకసారి ఏమో మటన్ బిర్యానీ గీ రోస్ట్ తిన్నారు, ఈసారి మటన్ మండి గీ రోస్ట్.
ఇట్లా దీనిలోనే ఈ ఇది ఒక చిప్పలే, ఇది ఇట్లా పెట్టించిల్లు, ఇట్లా దీనిలో నెయ్యి అంతా పోసిల్లు.
మస్తు వెరైటీగా ఉంది, హలీం లాగా ఉందన్నమాట ఆ ఫ్లేవర్ అంతా. మటన్ పీస్ మాత్రం మస్తు పెద్దది ఇచ్చిండ్రు, మంచిగా సాఫ్ట్గా ఉడికిచ్చారు అనమాట. ఇక్కడ వచ్చేసి బటర్ నాన్, పన్నీర్ బటర్ మసాలా, ఇంకా మండికి వచ్చిన రైస్ అనమాట ఆ కప్స్లలో ఉన్నది. ఇదంతా ముచ్చట ఎంతసేపు చెప్తావక్క, తినుడు కానీ అలే ఫస్ట్ అనేసి భాస్కర్ అన్న చూస్తూ ఉన్నాడు. కొంచెం మాట్లాడతలేడు, ఏమైంది మరి, భయపడ్డా అసలు ఏం జరిగింది ఈసారి?
భయపడతాడు, జల్లు అంటాంది, వణుకుతాండు.
మరి మాట్లాడకపోతే అర్థం.
ఇప్పటిదాకా రెండు సార్లు చెమటలు తుడిచిండు.
ఆ సారేమో అసలు మాట మాట మొత్తం ఇట్లా మొత్తం ఎవరిని మాట్లాడనీయకుండా ఫుల్ మాట్లాడేసి ఇప్పుడు సైలెంట్గా ఉంటే మేము ఏమని అర్థం చేసుకోవాలన్నయ్య?
భయపడ్డాడు కిరణ్ అన్న. ఫస్ట్ నీళ్ళు తాగిండు, థమ్స్అప్ తాగిండు.
అంటే కొంచెం కొంచెం అంటే నేను ఎందుకంటే ఇట్లా నీళ్ళు ఇట్లా సిప్పు నీళ్ళు తాగడంటే
అట్లా తాగి
ఇట్లా కొంచెం అట్లా తాగి చూసా నీళ్ళు ఎట్లా ఏ రుచులు ఉన్నాయని. అట్లా అట్లేం లేదు, నేనేం భయపడలేదు.
ఓకే,
భయపడి దెబ్బ వణుకుతాను, చెమటలు వస్తాను చూడు.
ఫ్యాన్ బంద్ చేసి చెమటలు వస్తానే పాపం భాస్కర్ అన్నయ్యకి. అట్లేం లేదు, అదే ఖచ్చితంగా గెలవాలి. ఇప్పుడు మాటల యుద్ధం చేయ, నేను తిండి యుద్ధం మాత్రమే చేస్తా అంటాను భాస్కర్ అన్న, అంతేనా
బటర్ నాన్
వాటర్
అన్నయ్య?
చిన్న బటర్ నాన్ చిన్న రెండు పీసులు పెట్టుకున్నాం.
తాగద్దు.
ఇగో వాటర్
వాటి అంటే కొద్దిగా పడితే తాగొచ్చు.
స్పెషాలిటీలో వాటర్.
అంటే అయితే బావ వాటర్తోనే అన్నాన్ని మింగి గెలుస్తున్నాడు అని చెప్పేసి భాస్కర్ అన్న ఉద్దేశం. అందుకనే వాటర్ నో వాటర్ ఛాలెంజ్ ఇది, నో వాటర్ ఫుడ్ ఛాలెంజ్ ఇది, అంతేనా మీ దృష్టిలో? అయితే బావ దబ్బున ఒకవేళ సరం పట్టినా బాగా డేంజరస్ ఉంటే మాత్రమే వాటర్ తీసుకుంటారు, లేకపోతే మిగతా మొత్తం వాటర్ తీసుకోకుండా ఓన్లీ కూల్ డ్రింక్తోనే తినబోతా ఉన్నారు అనమాట. మళ్ళీ ఒకసారి చెప్దాం ఈ ఫుడ్ ఏమేమి ఉందనేది.
ఫుడ్ ఏమేమి ఉన్నదండి, ఇక ఇగో ఇది మండి బిర్యానీ, మటన్ మటను ఇదేంది
మండి బిర్యానీ కాదు, mandi ghee roast biryani, butter naan, paneer butter masala.
mandi ghee roast biryani, butter naan, paneer butter masala. Okay, one two three start.
Start. Mayonnaise కూడా ఉంది, కూల్ డ్రింక్ కూడా ఉంది. మరి వీరిద్దరుట్లా ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. ఎప్పుడైనా చెప్తూ ఉంటా కదా, కుంభకర్ణ వన్ కోసం పోటీ అంటే బావన్ పక్కకు పక్కకు వైదొలిగి భాస్కర్ అన్ననే ఆ కుంభకర్ణ బిరుదు తీసుకుందామని చూస్తాండు. మరి అది నిజం అవ్వబోతుందా అవ్వదా, అట్లనే ఉంటుందా అనేది చూద్దాం. పోయినసారి బావ అయితే ఘోరంగా పెద్ద పెద్ద బుక్కలు పెట్టి భాస్కర్ అన్నని ఓడించిండు. మరి ఈసారి ఏం జరగబోతుంది అనేది చూడాలి. అగో బటర్ నాన్ అయిపోయినట్టుగా ఫస్టే రైస్ వేసుకున్నాడు బావ. ఇది ఎందుకు ఇటు పెట్టేస్తా, ఇక మొత్తం వేసుకున్నాడు.
డిన్ డిన్ డిరిడి డిన్ డిన్ డిరిడి. అమ్మో అదేదో హలీంలాగా వచ్చింది. ఆ సూప్ కూడా తాగుడేనా బాబా? అందుకెళ్ళి పొగలు వెళ్తానే ఇట్లా పొగలు.
భాస్కర్ తిని ఏం కాదు, నువ్వు ఓపిక తిని ఏం కాదు. పూర్తిగా కిరణాన్ని ఏం తాగట్లేదు పేర్లు.
ఇక్కడ గోవిందన్న భాస్కర్ నువ్వు ఏం భయపడకు, కిరణ్ అన్న భయపెడతాడు, నువ్వు భయపడకు అని ధైర్యం చెప్తాడు. అన్నయ్య హలీంని కూడా రైస్లో వేసేసుకున్నాడు, ఎందుకంటే గొంతు జారుతుంది అని చెప్పేసి. ఆ రైస్లో ఇన్నిన్ని బాదం ఇన్నిన్ని కాజు ఉన్నాయి,
అరే పొగలు పొగలు వెళ్తుంది.
పొగలు వెళ్తున్నాయి. అవును అసలు వేడి వేడిగా తెచ్చుకున్నారు. వాటర్ తాగుతలేను అని చెప్తాను. ఆహా వాటర్ తీసుకుంటాను బాబా
చెప్పు.
సిప్పు. వీళ్ళిద్దరు రోటీ ఫస్ట్ ఫినిష్ చేసిన తర్వాత రైస్కి వస్తారు అనుకుంటే రోటీని పక్కకు పెట్టి ఫస్ట్ రైస్ అంటే ఆ వేడి వేడిగా తినాలనిపిస్తుంది కావచ్చు. ఆ మటన్లో నుంచి పొగలు వస్తూనే ఉన్నాయి. మటన్ మాత్రం మంచిగా ఉడికించారు మెత్తగా.
ఈ మటన్ ఎక్కువ ఉన్నట్టుంది, మటన్ అనిపిస్తుంది బాగా వచ్చింది.
మరి చూద్దాం వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు ఏందనేది.
అయిపోయింది కిరణ్ పని అయిపోయింది, భాస్కర్ అయిపోయింది అయిపోయింది.
మాటలు లేవు మాట్లాడుకోవడా లేవు అన్నట్టు మూగా తిండి తింటారు వీళ్ళు. నేను కొంచెం మాట్లాడడానికి వచ్చేసిన. ఇక్కడ రైస్ ఒడయేసిండు బావగారు, ఇక్కడ భాస్కర్ అన్న రైస్ ఇంకా ఆల్మోస్ట్ ఫినిష్కి వచ్చేసింది. ఈ బౌల్స్ అన్ని ఖాళీయే.
అన్నం మిగతలేను, కొంచెం తీసుకుంటున్నా. అన్నం మిగతలేను.
మొత్తాన్ని ఓడిపోయినా ఒప్పుకోడు కిరణ్ అన్న, ఎందుకంటే
ఇది తినుడేనా?
అన్నీ నువ్వే.
కీరా దోశ క్యారెట్ కూడా తినుడే అని భాస్కర్ అన్న చెప్పడంతో అవిటిని కూడా అవిటి మీద కూడా యుద్ధం ప్రకటించిన బావ. అదేందేదో అప్పడంలాగా వచ్చింది మటన్ పీస్కి.
మైనస్ సాస్ కూడా మొత్తం అయిపోవాలి.
ఎందుకు బావ అట్లా పగబట్టినావా భాస్కర్ అన్న మీద?
దానికి మైనస్ లేదా మా పోటీ ఉంటుంది మైనస్.
కూలింగ్ కూడా అయిపోవాలా బావ?
ఒకసారి మింగి భాస్కర్, ఏం కాదు.
నోట్లో పెట్టుకుంటే అయిపోతుంది.
పోదు లాస్ట్ కాబట్టి పోదు.
అసలు అంటే ఆ రోటీకి నంచుకోవడానికి పన్నీర్ మిగిల్చలేదు, అటు ఆ మటన్ గీ రోస్ట్ వచ్చింది కదా ఆ గ్రేవీ కర్రీ మిగిల్చలేదు, రోటీని మైనస్ సాస్లో నంచుకొని తింటాండు బావ.
ఎత్తు చెయ్యి.
ఎత్తు చెయ్యి ఇంకెందుకు ఆలస్యం అంటాడు భాస్కర్ అన్న. అది రోటీ లేకపోతే అన్నం అయితే నా మింగి ఇప్పటి వరకు ఆను ఆ రోటీ కదా నమ్మలా చూస్తాను. ఇక్కడ ప్రేక్షకులు మస్తు ఉత్కంఠగా చూస్తూ ఉన్నారు.
ఏ హ్యాండ్ అటు తీ, తీ పర్లేదు, కట్ చేయి అయిపోయింది. నువ్వు నువ్వు చెప్పు భాస్కర్, అయిపోయింది. ఏమైందా?
అమ్మ భాస్కర్ అన్నది కూడా అయిపోయింది. మటన్ పీస్ పన్నీర్ ముక్కలే ఉన్నాయి అంతే.
గెలిచాము రెండు సార్లు కింద వాన ఏడా
ఫినిష్ అయిపోయింది. ఇగో లాస్ట్ తీసుకుంటున్నా.
నువ్వు కూడా చూపించా.
అంటే లాస్ట్ తీసుకోవాలని మాట్లాడుకున్నారా?
ఏ బాగానే గెలిచింది భాస్కర్ బాబు. ఓకే
ఇచ్చేరియా బిల్లు.
అన్నయ్య ఏమైంది అన్నయ్య? అన్నయ్య ఏం జరిగింది కొంచెం తెలుసుకోవచ్చా?
మనతోటి తిండి కాదు.
అట్లా అనిపిస్తాడు అసలు. నిజంగా భాస్కర్ అన్న మస్తు గట్టి పోటీ ఇచ్చిండు.
అసలు మ్యాక్సిమం తిన్నాడు కొద్దిగా.
అంటే ఇంతకు ముందు కూడా ఇచ్చిండు, ఇప్పుడు కూడా అసలు చిట్కలో మాయమైంది. అసలు రోటీ కూడా బాగానే ఉందని అనిపించింది బావ తింటున్నప్పుడు.
రో రోటీలో దెబ్బ తిన్నాడు
బావ మింగే వరకు చూడండి ఏదో చిన్న చిన్న తేడా, బావ భయపెడతాడు ఫస్ట్, మెయిన్ భయపెడతాడు.
అయితే వాస్తవానికి ఖచ్చితంగా మండి బిర్యానీ అయితే ఖచ్చితంగా భాస్కర్ అన్న తింటాడు, నాకన్నా ఫాస్ట్ తింటాడు.
అసలు. ఒక్కొక్క రోటీ దెబ్బ తిన్నాడు.
ఎందుకంటే ఇదంతా ఆలోచించిన ఆలోచించి ఏదైతే నవ్వులుతాడో అది తేవాలనుకున్నా, ఏదైతే నవ్వులుకుంటా టైం పాస్ చేస్తాడో
అంటే ఇక్కడ బావ తెలివి ఉపయోగించిండు. అంటే భాస్కర్ అన్న నాకే పోటీ వస్తాండు, కుంభకర్ణ బిరుదు పోయేటట్టుందని అనుకున్నాం
నా తేవాలనుకున్నా. అక్కడ తీసుకున్నప్పుడు కూడా కాదు కదా, అక్కడ తీ అక్కడ తీసుకున్నప్పుడు కూడా నేను ఏం చేసా, ఫస్ట్ మండి బిర్యానీ తీసుకున్నా. దాని తర్వాత కొంచెం ఆలోచించిన, ఏదైతే ఎట్లా ఎట్లా గెలవాలి, నీళ్ళు వద్దంటాడు, మరి ఏం చేయాలి అని అట్లా ఆలోచించి ఆలోచించిన. అక్కడ కూర్చున్నా కూర్చున్నా అంటే ఆడ రోటీలు పోతానే, అక్కడ రోటీలు అప్పుడే వాళ్ళు తీసుకుపోతారు. ఆహా చెప్తా
వాళ్ళు.
దరిద్రుడు అప్పుడే తీసుకో.
భాస్కర్ అనుకుంటాను. అయ్యో అతను అప్పుడే
ఒక్కొక్కటి పెట్టుకుని అయిపో రోటి, రెండు రోటి అయినాయి.
నీకు ఫస్ట్ ఫస్ట్ ఒకటే అనుకున్నా బో, నేను ఒకటే అనుకున్నా. దీని నుంచి అసలు లెక్క ప్రకారంగా ఒక్కొక్కటే తెచ్చిన. ఫస్ట్ ఒకటే అన్నాడు. ఆహా అయితే దీనిలో దీనిలో చెప్తా సంగతి అనుకుంటే అయితే రెండు కావాలని రెండు పెట్టినా.
అన్నయ్య తినడానికి నీకు అప్పుడు అర్థమైంది. అన్నయ్య నువ్వు రివీల్ కాకపోవాల్సింది అన్నయ్య. అసలు అయితే
ఒక్కొక్కటి ఫాస్ట్ అయిపోయింది రొట్టెలు.
ఏదైనా తింటా తింటా అంటే కదా
ఏదైనా పెట్టాను బావని మనం అట్లా భయపెట్టాలి ఫస్ట్.
నెక్స్ట్ టైం
అన్నయ్య అసలు గింత కూడా నర్వస్ అవుతారు నెక్స్ట్ టైం అంటాను.
అంతే.
కానీ ఫుడ్ ఎట్లా అనిపించింది అన్నయ్య?
బాగుంది.
బాగుందా? ఈ ఈ ఇది మటన్ గీ రోస్ట్ మండి ఎప్పుడన్నా తిన్నారా అన్నయ్య మీరు? మటన్ మండి ఫస్ట్ టైం మేము కూడా చూడడం కూడా ఫస్ట్ టైం.
లేదు ఫస్ట్ టైం.
ఎందుకంటే ఆ హలీం లాంటి గ్రేవీ వచ్చింది. అది ఎట్లుంది?
హలీం లాంటి గ్రేవీ, అది హలీం లాగా అనిపించింది, మంచిగా అనిపించింది.
హలీం లానే ఉందా?
గీ రోస్ట్ అంటే గీ రోస్ట్ పో, కానీ పైసలే కొంచెం ఎక్కువ అనిపించినాయి, కొంచెం తగ్గించుకుంటే మంచిది వాళ్ళు.
కాదు, ఇవన్నీ కలిపి దంచినాం, నీకు టేస్ట్ కూడా తెలిసిందా?
ఏ టేస్ట్ ఏ నీళ్ళు లేకుండా తింటే సపరించుకుంటే తింటే మంచిగా అనిపిస్తుంది.
భాస్కర్ అని అడుగుతాను ఎందుకంటే మెల్లగా నెమ్మదిగా తింటాడు కాబట్టి. అవునా? ఆ వాటర్ వద్దనుకున్నారు అనమాట. అంటే ఎక్కువ వాటర్ తాగొద్దు అని అనుకుంటే ఇంకా బాగా కొంచెం సిప్ చేసిండు అంతే.
అవసరాన్ని బట్టే తాగాలి అని.
ఇది ఏంటంటావు?
అదేంటిదో
అదేంటిదన్నా?
అప్పడంలా ఉంది అది.
పక్క పక్క
మటన్కి అంటే మటన్ పీస్కి వచ్చింది అది. మటన్ పీస్కి వచ్చింది అది. నీకు ఎట్లా అనిపించింది బావ మరి?
నాకు చాలా ఆనందదాయకం. ఫస్ట్ నాకు ఈ తినుడు కన్నా గెలుచుడు గొప్ప.
ఋషి కన్నా ఫస్ట్ ఋషి పక్కకు పెడితే
ఈ రుచి నాకు సంబంధం లేదు, గెలవడం చాలా అదొక అద్భుతం.
ఎక్కడ
ఎన్నో రోజుల నుండి ఓడిపిస్తా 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 నీళ్లు దాకా.
ఓడిపిస్తామన్నా, ఖచ్చితంగా ఓడిపోతావు.
ముందుంది ముసళ్ళ పండుగ, ముందుంది ముసళ్ళ పండుగ.
అయ్యా ఎన్నైనా కానీ ఇంకా నీకు ఇంకా అప్పుడే చెమటలు పట్టినాయి, అప్పుడే రాకముందు ఇక్కడ కూర్చున్నామన్నా అవసరం లేదు, ఎట్లనో అట్లా చెమటలు పట్టినాయి అంతే, అవసరం లేదు.
అది ఫ్యాన్ లేక చెమటలు బాబు. మున్
అర్జు ఓడిపించిన ఒకసారి. అర్జు
అది ఓడిపించిండు అది.
అర్జు ఓడిపించినప్పుడు నేను ఓడిపోయాలా?
అయ్యా వాడిని కూడా ఓడిపిస్తాగా ఫీజర్లలో నాతో కాలేదు జరా.
బావకు టేస్ట్ కన్నా గెలుపు ముఖ్యం అన్నట్టుగా అది కుంభకర్ణ పోస్టు కొద్దిసేపు భాస్కర్ అన్నకి వెళ్ళిపోతుందా అనే టెన్షన్ బావకున్నది.
ఉండే నిజంగా. అందుకని నేను కూడా ఆ
రొట్టెలు తినలేం రా,
రొట్టెలు రొట్టెలు
రొట్టెని నవలేకపోయినా. అన్నం అయితే గిట్ల గిట్ల ఎత్తాడు భాస్కర్, నేను అంటాడు ఇట్లా అంటే అన్నాడు. అమ్మో ఇవి రొట్టెలు అస్సలు వల్ల కాదు, నేనే ఉట్టిగా మింగిన ఇప్పుడు పూర్తి నవ్వలే నాకు ఇట్లా ఇట్లా అటు ఇటు అటు ఇటు కచ్చపిచ్చా నవని మింగిన.
వేడి వేడి ఉంటుంది ఇది.
ఇక
వేడి కూడా తినలేము ఇవి బటర్ నాన్.
బటర్ నాన్ ఇంకా
వేడి వేడిగా ఉంటే తినచ్చు అన్న, వేడి వేడిగా ఉంటే టకటక తినచ్చు. ఇవి గట్టిగా అయిపోయినాయి. వర్షం మాట్లాడి కథ ఇక్కడ పెట్టి ఫోటో తీసి వీడియో తీసి అన్ని తీసే వరకు ఇవి గట్టి పడ్డాయి. ఇటు వీక్ తత్తలే అటు వీక్ తత్తలేదు. అయినా కానీ ఎట్లా అట్లా తినడం జరిగింది. చాలా మంచి అనిపించింది నాకు మటన్ పీస్. దీనిలో అయితే మటన్ పీస్ మస్తు మెత్తగా మంచి అనిపించింది. అంటే నార్మల్ మండీలో అయితే గట్టిగా ఉండు కావచ్చు.
నాకు కూడా. అవునవును,
బాయిల్ అయింది బాగా.
ఊసిపోయింది,
మస్తు సాఫ్ట్ ఉంది, మళ్ళీ పొగలు వెళ్తాయి మాకు చూసేటోళ్ళకి నోరు ఊరేటట్టు పొగలు ఇట్లా ఇట్లా వస్తాయి అందులో నుంచి.
పొగలు.
అందుకని నాకు కొంచెం కనిపిస్తుంది, ఎందుకంటే చిట్టు తాకినట్టున్నది. ఇక చిట్టు దింపేసుకోవాలి. రెండు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని చెరొకటి దింపుకుందామన్నా.
సరిపోతాయా? ఆ భాస్కర్
నాకు కూడా మస్తు ఆనందంగా అనిపించింది నిన్ను గెలిపించిన కాబట్టి.
ఎందుకు నాకైతే రండి ఇవన్నీ లేదు లేదు
ఇప్పుడు నువ్వు గెలిపెట్లా అన్న సాధ్యం? నేను ఓడిపోతే నువ్వు గెలిచినట్టు కదా.
అట్లా నువ్వు ఓడిపోయినావా
ఇదొకటి కొత్తది.
అవు మరి.
ఫస్ట్ టైం? మరి తినంగానే మరి మెల్లమెల్ల తినచ్చుగా, మరి నాకు పోటీ ఇచ్చినట్టు తిన్నావుగా.
మెల్లి మెల్లి తినబడితే నువ్వు
నేను ఎట్లా చేస్తే అట్లా చేసిండు. ఇంకోటి ఏంటంటే నేను రొట్టె ఆపినా, సగం నేను రొట్టె ఆపిన వాళ్ళు ఆపిండు.
ఆ,
మరి నువ్వు ఏం చేస్తావో తెలియదు కదా, ఎదుట భయపెట్టడే ఫస్ట్ నీ లక్ష్యం.
ఫస్ట్ భాస్కర్ అన్నది భాస్కర్ అన్నది తింటే ఖచ్చితంగా గెలిచాడు కావచ్చు, ఏదైనా
నేను రొట్టె
ఏ రొట్టెలు ఉంటే గెలవలేము.
గెలవలేము అంటే నవ్వుడు కొంచెం ఇబ్బంది ఇబ్బంది. నేను
నేను రెండు రొట్టెలు తిన్నాకనే బిర్యానీ వేసుకుంటాను కదా, ఇద్దరు అదే స్టార్ట్ చేసారు ఒకరు.
అవును, మేము కూడా అట్లే అనుకున్నాం ఫస్ట్ రొట్టెలు.
అది అప్పటికే గట్టిగా అయిందే రొట్టె,
ఆ,
రొట్టెలు
అయిపోతుంది సార్.
దంగుతలేదు, దంగుతలేదు రొట్టె.
తిన్నాక ఇక తినలేము, అన్నం తినలేము ఇక. మళ్ళీ ఇది రైస్ ఫస్ట్ నేను రొట్టె సగం తిన్నా కదా, అంటే ఒక రొట్టె తిన్నాక రైస్ వేసుడుతోనే అబ్బో గింత రైస్ తినలేను అయిపోయిందిరా వీటి అయిపోయింది ఇక క్లోజ్ అని అనుకున్నా
నేను కూడా చూసిన
అక్కడ
నేనైతే.
ప్లేట్ చూసిన.
ట్రైన్ వెళ్ళిపోతానని నీ ట్రైన్ ముందుకు జరిపినాం.
అయిపోయింది ఉట్టిగానే వచ్చి పడుతుంది రైస్ అంతా ఒక్క ఒక్కటేసారి నాలుగైదు ముక్కలు ఇట్లా మెల్లమెల్లి వస్తాను అనుకున్నా అనుకున్నా నాకు జల్లు అన్నది. కానీ లాస్ట్కి ఎట్నో అట్లా నేను గెలవడం చాలా ఆనందదాయకం. నాకు తెలుసు నేను గెలుస్తానని.
దేవుని దయ వల్ల నువ్వు గెలిచిపోయాను,
లేదు లేదు,
చూపించడం, మనం గెలవడం చూపించడం.
నేను గెలవడం చాలా ఆనందదాయకం. నేను ఈజీగా గెలిచేసిన అసలు భాస్కర్ అన్న మీద.
నేను ఓడిపోవడం కూడా చాలా ఆనందదాయకం, ఎందుకంటే అతిథిని గెలిపించిన కాబట్టి.
అతిథి దేవో భవ, హైదరాబాద్ వాస్తవ్యులకు మేడ్చల్ వాస్తవ్యులకు అతిథి దేవో భవ అనేది ముఖ్యమైందట.
అంత అయిపోయినాక ఫస్ట్ పోటీ పోటీ అని లాస్ట్కి ఓడిపోయినాక అతిథి దేవో పోటీ.
ఆ ఫస్ట్ ఏమో చూసుకుందాం చూసుకుందాం కిరణ్ చూసుకుందాం అంటే భాస్కర్ అన్న ఫస్ట్. ఇదండి.
మొత్తానికి ఇక ఈ కుంభకర్ణుని మీద నేనే గెలవడం జరిగింది.
నెక్స్ట్ టైం నా ఇష్టం ఉన్నట్టు పెడదాం ఫుడ్ ఛాలెంజ్.
ఇప్పుడు నీ ఇష్ట ప్రకారమే కదన్నా వాటర్ వద్దనుకున్నారు.
రొట్టెలు గిట్టెలు ఏం లేవు, ఓన్లీ ఫుడ్, ఓన్లీ రైస్.
సరే నెక్స్ట్ టైం అట భాస్కర్ అన్న ఏదైతే కోరుకుంటాడో అదే ఉండడం జరుగుతుంది. అప్పుడు కూడా బావ నువ్వు గెలిచి చూపెట్టాలి, అప్పుడే నీకు కుంభకర్ణ బిరుదు, లేకపోతే
అప్పుడు వాటర్ లేదు.
అంటే దబ్బు నా మిస్టేక్ ఓడిపోతే ఆగు ఏం కాదు, కానీ ఇప్పుడు అవి పాత లెక్కలు అవి తర్వాత లెక్కల సంగతి తర్వాత.
లాగేసుకుంటాడు.
ఇగో నెక్స్ట్ టైం ఈ చిరుతిండ్లు ఏమద్దు, డైరెక్ట్ బిర్యానీ వా వితౌట్ వాటర్ తిందాం.
కానీ వితౌట్ వాటర్ అంటే కాదు ఇప్పుడు తాగినట్టు అంటే
ఏ ఇప్పుడు అయినట్టు కూడా వద్దు నువ్వు,
అంటే ఇట్లా ఆగుతుంది, ఆగినప్పుడు కొంచెం అంటే తీసుకోవచ్చు.
ఆగినప్పుడల్లా కొన్ని ఇస్తారు.
నోట్లుండగా నోట్లుండగా కాదు, నోట్లుండగా నేనైతే తాగుతలేను.
ఓకే,
ఈసారి అయితే కరెక్ట్ కరెక్ట్ తాగలేదన్నా. నోట్లుండగా అయితే నేను తాగినా అన్న.
లేదు,
ఎవరు ఎవరైనా చూసి తాగలే కదా
నన్ను అడుగు
అడిగినా అన్న ఎవరి దగ్గర నువ్వు తా సరే అన్నావు, మళ్ళీ మళ్ళీ నేను ఎందుకు అడుగుడు? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మన మార్చుకున్నావు, ఇప్పుడు ఏదో మళ్ళీ ఏదో చెప్దాం అనుకున్నావు, తెలియదే తెలియదు అది.
అసలు ఇవి ఏంటి అంటావు?
అది అదే.
మటన్లో వస్తుంది అది, మటన్లో మెత్తది వస్తుంది మటన్లో, చికెన్లో రాదా?
బొక్కలే బొక్కలు బాపద్ది ఇది సైడ్కి వస్తుంది. అవును బొక్క బాపద్ది సైడ్కి వస్తుంది.
ఆ, అది
వెన్ను
ఇట్లా మేడ్చల్కి రావడంతోనే ఫ్రెండ్స్ గ్యాంగ్తోనే తిండి పోటీ అన్నమాట. బావకి ఇక్కడ ఫ్రెండ్స్ వచ్చేసి రాజిరెడ్డి అన్నయ్య, భాస్కర్ అన్న, గోవింద్ అన్న, ఇంకా సూరి ఉండేటోడు, సూరి ఇప్పుడు లేడు అవైలబుల్లో, ఇంకా సన్నీ కూడా ఉన్నాడు. ఇట్లా తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాం అనమాట. ఇప్పుడు వీళ్ళిద్దరికి కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ రాజిరెడ్డి అన్నయ్యకి గోవింద్ అన్నయ్యకి ఉండబోతా ఉన్నది. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్లో ఎవరు గెలుస్తారు, ఏం ఫుడ్ ఉండబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగా గెలిచిన ఆనందంలో ఉన్నాడు. ఇక వాళ్ళు పెట్టుకున్నా సరే పెట్టుకోకపోయినా సరే నాకు సంబంధం లేదన్నట్టున్నాడు ఇప్పుడు.
నాగా సంబంధమే లేదు ఇక, ఇక తింటే తినుడు లేకుంటే లేదు పో.
అసలు ఇక్కడ ఇక్కడికి వచ్చే వరకు అసలు అంటే
నేనైతే గెలిచిన.
ఏ బిర్యానీ సరిపోయిందా నీకు ఇంతకీ?
వచ్చాడు అయిందిరా నాయన,
సరిపోయింది మంచిగా కడుపు మంచిగా
అది
అది
నేను.
అంటే సైజ్
ఏర్పడతలేదు నీకు.
చిన్నగా ఉంది కానీ.
పోస్తారు.
ప్లేట్ నిండింది మొత్తం.
అవునవును.
బౌల్ చిన్నగా ఉంది కానీ బిర్యానీ ఎక్కువనే ఉంది.
భాస్కర్ బౌల్ కూడా చిన్నగా ఉంది ఒకటి.
ఫుడ్ అయితే బాగుందట. ఇట్లా బాగా గెలవడం జరిగింది ఈ తిండి పోటీలో.
రైస్ కూడా దొడ్డుగా ఉంది చూసినావా
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
ఆ,
కదన్నా?
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్
రైస్ దొడ్డుగా ఉంది.
దొడ్డు.
చేసుకోండి. Thank you,
మెత్తగా ఉంది కదా.
um.
bye bye.
Bye bye.